తెలుగుగంగ ఆయకట్టు పరిరక్షణ సమితి నాయకులకు, అదేవిధంగా రుద్రవరం చాగలమర్రి మండలం నుండి, ఆళ్లగడ్డ మండలం నుండి వచ్చిన రైతు సోదరులకు, పత్రికా విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు తెలుగుగంగ ప్రాజెక్టు మనం ఈరోజు ఎన్టీ రామారావు గారి యొక్క పుణ్యమని, వారి యొక్క మానస పుత్రికని మనం కొనియాడుకుంటూ ఉన్న ఈ తెలుగుగంగ ప్రాజెక్టు ప్రారంభమై మొదలైన 4 దశాబ్దాలైనా ఈరోజు కూడా అనేక నిర్మాణాలు ఆగిపోయి ఉండడం, దాన్ని పూర్తి చేయకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎన్టీ రామారావు గారు ఏదైతే రాయలసీమకు అనుకున్నారో ఈ ప్రాంతం యొక్క రాయలసీమ ప్రజలంతా కూడా సుభిక్షంగా ఉండాలి, రైతాంగం బాగుండాలి, విద్యాలయాలకు నీళ్లు అందాలి, పరిశ్రమలకు నీళ్లు అందాలి, ఈ ప్రాంతం సర్వతోముఖాభివృద్ధికి నీళ్లు ఉపయోగపడాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని చేపడితే ఆ కార్యక్రమానికి పాలకులంతా తూట్లు పొడుస్తూ ఈ ప్రాజెక్టు పూర్తిగా నిర్మాణం ఈ రోజు కూడా చేపట్టకపోవడం చాలా శోచనీయం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఆధ్వర్యంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి ఉంది. ఎన్టీ రామారావు గారి గురించి గొప్పగా చెప్పుకుంటున్న పార్టీ ఈరోజు ఎన్టీ రామారావు ఆశయ సిద్ధి కోసం నిర్మించిన ఈ ప్రాజెక్టు యొక్క నిర్మాణంపై అసలు దృష్టి మరల్చని వైనం ఈరోజు కనపడుతూ ఉంది. ప్రధానంగా ఈ ప్రాంతంలో డిస్ట్రిబ్యూటర్స్ చాలా చెడిపోయి ఉన్నాయి, పంట కాలువలు లేవు, నీళ్లు రాకపోతే ఈ రైతులు అష్ట కష్టాలు పడుతూ దానికి ఆ డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర ఏదో రాళ్ళు అడ్డం వేసుకోను, ఇసుక బస్తాలు అడ్డం వేసుకోను, పైపులు వేసుకోను, మోటార్తో నీళ్లు కొట్టుకుంటూ 20,000 నుండి 30,000 రూపాయలు ప్రతి ఎకరా ఖర్చు పెట్టుకుంటూ నీళ్లు పండించుకుంటున్నారంటే ఎందుకు ఈ దుర్భరమైన పరిస్థితి ఈ రైతాంగం అనుభవించాలి రాయలసీమలో? ఎందుకు ఈ వివక్ష? కోస్తా ప్రాంతంలో పంట కాలువలు బ్రహ్మాండంగా చేస్తూ, మురుగు డ్రైనేజ్ కూడా పోవడానికి కూడా కాలువలు చేస్తూ, ఇంకా నీరు సరిపోదని చెప్పి అదనంగా అనేక స్థిరీకరణ ప్రాజెక్టులు, పులిచింతల అంటూ, పోలవరం అంటూ, పట్టిసీమ అంటూ అనేక రకాల ప్రాజెక్టులు తీసుకొస్తూ, ఇంకా ఈరోజు కొండవీటి వాగు వెడల్పు అంటూ ఇంకా రకరకాల కార్యక్రమాలు చేసుకుంటూ వస్తూ ఈ ప్రాంతాన్ని ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారనేది ఒక సూటిగా ప్రశ్నించడం కోసం అని చెప్పి ఈరోజు ఎంఆర్ఓ కార్యాలయం దగ్గరికి వచ్చాం. మా రైతాంగం అంటే ఏమి కళ్ళు కనపడడం లేదా ఇక్కడ ఈ ప్రాంతంలో, ఈ సమాజం అంటే కనపడడం లేదా అని ప్రశ్నించడానికని ఇక్కడికి వచ్చాం. అదేవిధంగానే ఈ ప్రాంతంలో మన వాళ్ళు చెప్తున్నారు 16 డిస్ట్రిబ్యూటర్లు మాకు నీళ్లు అందడం లేదన్నా అని. ప్రధానంగా మీరు ఒక విషయం తెలుసుకోవాలి, ఎన్టీ రామారావు కలలు కన్నా ఈ ప్రాంతంలో వెలుగోడు నుండి నేరుగా బ్రహ్మసాగర్కు నీళ్లు పోవాలంటే 5,000 క్యూసెక్కులతో ప్రధాన కాలువ ఉండాలి. ఆ కాలువ అంత సామర్థ్యంతో నీళ్లు పోతున్నప్పుడు మాత్రమే ఈ ప్రాంతంలో కూడా నీళ్లు వస్తాయి. మరి ఆ కాలువ నిర్లక్ష్యం అయిపోయి 1,500 క్యూసెక్కులు, 1,600 క్యూసెక్కులు కూడా పారకపోతే మీ 16 డిస్ట్రిబ్యూటర్స్ నీళ్లు రావు. లేదా 16 డిస్ట్రిబ్యూటర్ దగ్గర ఉన్న నిర్మాణాలు లోపాలు ఉంటే సరిదిద్దాల్సి ఉంటే 45 సంవత్సరాల తర్వాత ఈ పిల్లలు పుట్టి పెరిగి, అంటే వాళ్ళు పుట్టక ముందు 20 సంవత్సరాల కింద తయారైంది, ఈ రోజు 20 ఏళ్ల నుండి అయ్యా మేము పోతున్నాం, ఎవరు పట్టించుకోవడం లేదంటే చాలా బాధాకరంగా ఉంది. అందుకే మీ అందరికీ చెప్తున్నాను, మీరు ఒక ఆకుపచ్చ కండువా వేసుకొని ప్రభుత్వ కార్యాలయం దగ్గరికి పోయి మీరే ప్రశ్నించడం మొదలు పెట్టండి అని చెప్పి మేము ఒక కోరికను వాళ్ళ ముందు ఉంచాం. మీరు కోరడం చేయండి, మీ నష్టాలేంటో కష్టాలేంటో తెలియజేయండి అని చెప్తా ఉన్నాం. అదేవిధంగానే ఈరోజు ఆ రోజు ఎన్టీ రామారావు గారి కలలు కన్నది వెలుగోడు రిజర్వాయర్ నీళ్లు పూర్తిగా నిండిన తర్వాత అక్కడ ఒక బైపాస్ కెనాల్ కూడా తీసుకురావాలి. వెలుగోడు రిజర్వాయర్ నిండితే దాన్ని సీల్ చేసి పంట కాలువలకు నీళ్లు ఇవ్వకుండా బైపాస్ కెనాల్ ద్వారా నీళ్లు తీసుకొస్తూ పంట కాలువలకు నీళ్లు ఇవ్వాలి. అంటే శ్రీశైలంలో 854 అడుగులు ఉన్నన్ని రోజులు వెలుగోడు రిజర్వాయర్ను అలాగే నీళ్లు నింపుకొని పెట్టుకొని నీళ్లు పారుతున్న రోజు బైపాస్ కెనాల్ ద్వారా శ్రీశైలం బ్యాక్ వాటర్ని ఇస్తూ వస్తే వెలుగోడులో నీళ్లు అలాగే ఉంటాయి. అంటే మన సామర్థ్యం పెరుగుతుంది, ఎక్కువ రోజులు నీళ్లు ఇచ్చుకునే అవకాశం ఉంటుంది. మరి అలాంటి కీలకమైన బైపాస్ కెనాల్ను ఈ పాలకులంతా నిర్లక్ష్యం వహించారు. ఆ బైపాస్ కెనాల్ నిర్మాణమే చేపట్టలేదు, దాని గురించి అనుకునే నాదుడే లేడు. అవన్నీ కూడా ఈ రోజు వెలుగోడు రిజర్వాయర్ దగ్గరికి పోతే ఇది రిజర్వాయర్ అన్న బాధ కూడా కలుగుతుంది మనకు. దానికి కావాల్సిన రక్షణ కార్యక్రమాలు కూడా చేపట్టలేదు. ఒక పాడుబడిన రిజర్వాయర్ లాగా కనబడుతుంది అక్కడ. మరి ఇంత నిర్లక్ష్యం రాయలసీమ ప్రాజెక్టుల వైపు ఎందుకు అనేది మనం సూటిగా ప్రశ్నిస్తున్నాం. కనుక బైపాస్ కెనాల్ నిర్మాణం చేపట్టాలి. ఈ రోజు వెలుగోడు నుండి బ్రహ్మసాగర్కు డైరెక్ట్ గా నీళ్లు పోయే కాలువ వెడల్పును చేయాలి. అదేవిధంగా ఈ డిస్ట్రిబ్యూటర్స్ అన్ని చేస్తూ ప్రతి పొలంలో కూడా పంట కాలువలోకి నీళ్లు పోయేలాగా చేయాల్సిన అవసరం ఉంది. ఆ రోజు మాత్రమే NTR గారి ఆత్మ శాంతిస్తుంది అనేది మాత్రం ఇక్కడ ప్రకటిస్తూ ఉన్నాం. ఆ దిశగా మీరు పాలకులు పనిచేయాల్సిన అవసరం ఉందనేది మాత్రం వాళ్ళకి విజ్ఞప్తి చేసుకుంటున్నాం. అదేవిధంగానే ఈ రోజు చాగలమర్రి మండలంలో కానీ రుద్రవరం మండలంలో కానీ అనేక చెరువులు ఉన్నాయి. వేల ఎకరాలు చెరువుల కింద పారుతూ ఉంటే దాని తూములు సరిగా లేవు, లేదా కట్టలు సరిగా లేవు. వర్షాలు పడి గాలి వాన వస్తే కొట్టుకొని పోయి ఊర్లు ఎట్లా కొట్టుకుపోతాయనే భయంతో ప్రజలు జీవిస్తూ ఉంటే దీనికి ఒక పైసా ఖర్చు పెట్టని ప్రభుత్వాలు ఈ రోజు ఉన్నాయి. మరి పైసాలు ఖర్చు పెట్టకుండా ప్రభుత్వం ఏం మాట్లాడుతుంది అనేది ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. ఈరోజు అన్ని పత్రికల్లో అమరావతికి పునః శంకుస్థాపన అని చెప్పి ఒక కార్యక్రమం పెడుతూ ఒక మాట రాశారు. అమరావతిలో ఈరోజు ఆర్థిక అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని కింద తీసుకొస్తున్నాం, ఇక్కడ డబ్బులు వచ్చిన తర్వాత మిగతా ప్రాంతాలకంతా మేము ఇస్తామని చెప్పి ఒక ప్రకటన చేశారు. మిగతా ప్రాంతాల అభివృద్ధి చేశామన్నారు. మరి ఆ సందర్భంలో మనం ఒక్కసారి పరిస్థితి ఇక్కడ మనం చూడాలి. ఈ కరపత్రంలో ఈ స్టిక్కర్లు వేశాం. శ్రీశైలం రిజర్వాయర్లో 90 లక్షల ఎకరాలకు సరిపోయే నీళ్లు సముద్రంలోకి పారబోసాం శ్రీశైలం రిజర్వాయర్ నుండి. అంటే నీళ్లు ఉన్నాయని చెప్తూ ఈ స్టిక్కర్లు వేశాం. 90 లక్షల ఎకరాల నీళ్లు సముద్రంలోకి పారబోస్తున్నాం. మరి పారబోస్తున్న సందర్భంలో కింద చూస్తే రాయలసీమలో ఉన్న ప్రాజెక్టుల కింద పారుతున్న అరకొర ప్రాజెక్టులు కూడా ఎండిపోయే దశకు వచ్చాయి.
చివరి దశలో పంటకు నీళ్లు అందకపోతే ఎమ్మెల్యేలు, ఎంపీలు అధికారుల ఇళ్ల దగ్గరికి ఏ విధంగా తిరిగారంటే, మన చిన్న పిల్లవాడు, 2 ఏళ్ల పిల్లోడో 3 ఏళ్ల పిల్లోడో ఆక్సిజన్ అందకపోతే ఆక్సిజన్ పెట్టండి అయ్యా అని చెప్పి డాక్టర్ల చుట్టూ తిరిగినట్టుగా, కాళ్ళ వేళ్ళ అంటే పెంచుకున్న బిడ్డను చచ్చిపోతుంటే చూస్తున్నట్టుగా రైతాంగం అంతా పోతూ ఉంటే ఈ పరిస్థితిని మనం ఈరోజు గమనించాలి. ఎందుకు ఈ పరిస్థితి కలిగింది అని అంటే, శ్రీశైలంలో ఈరోజు ఇక్కడ కేఆర్ఎంబి కార్యాలయం ఉంటే శ్రీశైలంలో ఎన్ని నీళ్లు పెట్టాలో ఆ నిర్ణయం జరిగి ఉండేది. ఈ రోజు కూడా శ్రీశైలంలో 150 టీమ్స్ 872 అడుగులు నీళ్లు ఉండాలి శ్రీశైలం ప్రాజెక్టు విధానాల ప్రకారం. కేఆర్ఎంబి కార్యాలయం కర్నూలు ఏర్పాటు చేస్తే ఆ విధానాలు బ్రహ్మాండంగా అమలు అవుతాయి. కానీ అది అమలు చేయకుండా దాన్ని కూడా కేఆర్ఎంబి కార్యాలయం విజయవాడలో పెట్టడానికి అని చెప్పి ఈ ప్రభుత్వం తీసుకుపోయింది. అంటే మనకు ఆ విధంగా నీళ్లు నిలబెట్టే దానికి నాగార్జునసాగర్కి ఎన్ని నీళ్లు వాడుకోవాలో కరెంటు కోసం ఉత్పత్తి నాగార్జునసాగర్కి ఇచ్చిన నీటిని మాత్రమే వాడుకొని మిగిలిన నీళ్ళని శ్రీశైలం నిలబెట్టాల్సి ఉన్న విధానాన్ని అమలు చేయవలసిన కేఆర్ఎంబి కార్యాలయాన్ని తీసుకుపోయి విజయవాడలో పెట్టుకుని రాయలసీమకు నాశనం చేసిన వైనాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం, ఈ ఫోటోలో వేశాం. అదేవిధంగానే సిద్ధేశ్వరం అలుగు అనేది ఇక్కడ కట్టుకుంటే శ్రీశైలం ప్రాజెక్టుకు రక్షణగా ఉంటుంది. పూడిక చేరుతూ ఆ శ్రీశైలం ప్రాజెక్టు ఒక పెద్ద మురికి గుంటగా మారకుండా నిలబెట్టే ప్రయత్నం జరుగుతుంది. శ్రీశైలం ప్రాజెక్టు వరదల నుండి కాపాడుతుంది, రాయలసీమ నీళ్లు ఇస్తుందంటే ఆ ప్రాజెక్టు గురించి పట్టించుకోలేదు. అదేవిధంగా అలుగునూరు రిజర్వాయర్ బొమ్మ వేసాం, తెగిపోయినది. అలుగునూరు రిజర్వాయర్ 8 సంవత్సరాల నుండి తెగిపోతే, అది కూడా ఎన్టీ రామారావు గారు కట్టిన అలుగునూరు రిజర్వాయర్ తెగిపోతే ఇదే ప్రభుత్వంలో అధికారం నుండి ఒక పైసా ఖర్చు పెట్టలేదు. ఈ రోజు కూడా ఒక పైసా డబ్బులు ఇవ్వడం లేదు. ఇలా అలుగునూరే కాదు, గోరుకల్లు తెగిపోయే పరిస్థితి ఉంది, అన్నమయ్య ప్రాజెక్టు తెగిపోయింది, బ్రహ్మసాగర్ తెగిపోయే పరిస్థితి ఉంది. వీటికంతా ఒక పైసా కూడా ఖర్చు పెట్టకుండా ప్రభుత్వం ఈ రోజు ప్రకటనలు ఏమిస్తుందంటే, అమరావతిలో డబ్బులన్నీ ఖర్చు పెడతాం, ఆర్థిక సెంటర్గా అది డెవలప్ అవుతుంది, అక్కడ డబ్బులు వచ్చిన తర్వాత మీ ప్రాంతానికి ఇస్తామని చెప్తున్నాడు. అంటే ఇది ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. మనం ఇంతకుముందు గతంలో, నా తరంలో కాదు, మా నాన్న తరంలో ఒక రైతు, చిన్న రైతు ఉన్నాడంటే 5 మందో 6 మందో పిల్లలు ఉంటే అందరి చదివించడానికి ఆర్థిక స్తోమత చేయకపోతే ఒక కొడుకును చదివిస్తూ వాడు పెద్దవైన తర్వాత మిగతా వాళ్ళ సంరక్షణ చూస్తారని చెప్పి ఒక కొడుకుని చదివించిన పరిస్థితిని నాకంటే ఒక తరం ముందు చూసాం. ఆ తరంలో చదువుకున్న వాడు వాళ్ళ పిల్లలను ఇంట్లో పెట్టుకుని చదవన చెప్పించాడు. నా తరంలోకి వచ్చేటప్పటికి ఆ పిల్లలను పలకరించే పరిస్థితి వచ్చింది. ఈ తరంలో ఆ పిల్లలు ఎవరో నాకు తెలియని పరిస్థితి ఉంది. అట్లాంటి పరిస్థితి ఉన్న సమాజంలో ఈ రోజు అమరావతిలో మన డబ్బులన్నీ ఎత్తుకొని పోయి అక్కడ ఖర్చు పెట్టి అభివృద్ధి చేసి ఈ అక్కడ వచ్చిన ఆర్థిక వనరులన్నీ ఈ ప్రాంతంలో ఖర్చు పెడతారంటే మనం నమ్మాలా అనేది ఒకటి. అంతవరకు మనం బతికుంటామా అనేది ఒక ప్రశ్న. ఈరోజు చుక్క నీళ్లు రాకుండా ప్రాజెక్టులన్నీ తెగిపోతూ ఉంటే ఇక్కడ చేయకుండా ఉన్న వైనం ఒకటి కనపడుతుంది. అదేవిధంగానే ఈరోజు బొట్టు పెట్టి అమరావతిలో రైతులందరినీ కూడా ఆహ్వానించేసి మీ కుటుంబ సభ్యుల ద్వారా రండి, మీకు సపరేట్ గ్యాలరీ వేశాం, మీకు ఎండ పడకుండా షెడ్ కూడా వేశాం, రండి అని చెప్పి అక్కడ పిలుస్తున్న సందర్భంలో ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో వెలుగులు చిమ్మడం కోసం శ్రీశైలం కింద 60,000 ఎకరాలు దానం చేసిన రైతన్నలు చెట్టుకోరు పుట్టకోరు పోయారు. వాళ్ళ గ్రామంలో వాళ్ళు పుట్టిన ఊరు, వాళ్ళు ఆడుకున్న చింత చెట్టు, వాళ్ళ అరుగులు, కళాలు, వాళ్ళ బారసాలలు, అంటే పుట్టినరోజు జరుపుకున్న కార్యక్రమాలు, పెళ్లిళ్ళు, అంటే అనేక సందడులు, జాతరలు, వాళ్ళ తిరునాళ్లు, వాళ్ళ గత స్మృతులన్నీ మర్చిపోయి వాళ్ళ ఉపాధి పోగొట్టుకొని వాళ్ళ చరిత్రను పోగొట్టుకొని పుట్టకోరు గుట్టకైతే వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తా అన్న వాళ్ళు 1986లో ఈ రోజు వరకు ఉద్యోగాలు ఇవ్వలేదు. వాళ్ళంతా ముసలోళ్ళు అయిపోయారు, మీకు ఏజ్ లేదు, ఉద్యోగాలు లేవంటున్నారు. వాళ్ళకు తాగడానికి నీళ్లు ఇవ్వండి అంటే రెండు అరాకొర ఎత్తిపోత పథకాలు పెట్టి చెలిమెల లాంటివో సంగమేశ్వరం పెట్టి శ్రీశైలం ప్రాజెక్టులో 854 అడుగులు నింపకుండా, నిలబెట్టకుండా, నీళ్లు కూడా అందకుండా చేస్తున్నారు. అంటే పరిస్థితి ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇక్కడ త్యాగం చేసిన రైతన్నలనేమో రోడ్డున పడేసి పట్టించుకోకుండా వాళ్ళకి కట్టిన ప్రాజెక్టులకు కూడా నీళ్లు రాకుండా చేస్తున్న వైనం ఒకవైపు కనపడుతుంటే, అక్కడున్న రైతాంగానికి ఇంటికి పోయి బొట్టు పెట్టి మీకు అయ్యా 30,000 కౌలున్న చోట 60,000 కౌలు ఇచ్చాం, ప్రతి సంవత్సరం 10% ఇంక్రిమెంట్ ఇచ్చాం, మీ ప్రతి ఎకరాకు 200 కమర్షియల్ స్థలం ఇచ్చాం, 400 గజాల ఇంటి స్థలం ఇచ్చాం, మీరు ఇల్లు కట్టుకుంటే అప్పు దానికి లోన్ ఇప్పిస్తాం, మీ పిల్లలకి ఇక్కడ అమరావతిలో ఉద్యోగాలు ఇస్తాం, ఉపాధి అవకాశాలని మీకే ఇస్తాం, నవకేంద్రాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్న కార్యాలయాన్ని తీసుకొచ్చి ఇక్కడే పెట్టి ఈ ప్రాంతం తొందరగా అభివృద్ధి చెంది మీకు కమర్షియల్ వాల్యూ లాగా మేము కొనుక్కున్న ప్లాట్లకు మాకు ఆర్థిక లాభం జరిగేలాగా మేము ఆర్థికంగా అవ్వాలని చెప్పి ఆ పార్టీ వాళ్ళు, ఆ పాలకులు అనుకుంటూ ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటే మనం కళ్ళు మూసుకొని ఉంటామా అని ఒక ప్రశ్నించుకోవాల్సిన తరుణం ఆసన్నమైంది. కనుక ఈ పిక్చర్ తీసుకొని పోయి, ఈ ఫోటోని తీసుకుపోయి ఇంటింటికి మీకున్న చోట గ్రామంలో ఒక్కొక్క ఇంటి దగ్గర ఒక అరగంట సేపు 20 నిమిషాలు ఎక్స్ప్లెయిన్ చేసి, అయ్యా నీ పరిస్థితి ఏంటి, ఈ దీంట్లో నీకు ఉద్యోగాలు లేవు, ఉపాధి లేవు, కార్యాలయాలను అక్కడ పెడుతున్నారు, నీకు నీళ్లు లేవు, తాగడానికి కూడా నీళ్లు లేవు, నీ ప్రాజెక్టులకు లేవు అని చెప్తున్న సందర్భంలో ఏం చేయాలి అని చెప్పి వాళ్ళకు ఒక సందేశం ఇస్తూ రాజకీయ నాయకులంతా కూడా నేను అడిగాను మొన్న, కేఆర్ఎంబీ కార్యాలయం కర్నూలులో పెట్టకపోతే ఉరితాడని చెప్పి మంత్రి నిమ్మల రామనాయుడు గారికి చెప్పొచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారితో మాట్లాడతామని చెప్పి మరుసటి రోజే ఇది విజయవాడలో పెట్టుకుంటామని అనౌన్స్ చేశారు. అంటే వాళ్ళు కూడా చేత కావడం లేదు. కనుక కొంతమంది ఎమ్మెల్యేలకు ఫోన్ చేసి మాట్లాడారు, అయ్యా ప్రజలంతా మిమ్మల్ని కట్టు బానిసలు అనుకుంటున్నారు సార్, మీరు కట్టు బానిసలు అంటే అన్న అర్థమైందో లేదో, బాండెడ్ లేబర్ అనుకుంటున్నారు అని అంటే వాళ్ళు ఏమన్నా అనుకుంటే మేము కట్టు బానిసలమే, బాండెడ్ లేబర్, మేము ఏం చేయలేమన్న పరిస్థితుల్లో వాళ్ళు ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు. అంటే ఇప్పుడు మేలుకోవాల్సింది ఎవరు అంటే ఈరోజు సమాజం, రాయలసీమ సమాజం, చదువుకున్న విద్యార్థి, వ్యాపారం చేస్తున్న వ్యక్తి, లేదా వ్యవసాయం చేస్తున్నవాడు, లేదా చదువుకుంటున్నవాడు, రైతు, ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలి. ఈరోజు రాజకీయ నాయకులు కట్టుబానిసలు అయిపోయారు. పత్రికా యాజమాన్యం ఏమో ఆ పెట్టుబడిదారు సంస్థకు ఒత్తాసు పలుకుంటున్న సందర్భంలో ఇంటింటికి ఈ సమాచారాన్ని తీసుకుపోవడానికి మీరు సంసిద్ధులు అవ్వండి, అయి ప్రజలంతా కూడా చైతన్యవంతం చేయండి. ఈరోజు ఈ ఒక్క పైసా ఖర్చు పెట్టకుండా చేస్తుంటే ఇంకా నీటి పరిస్థితి దుర్భరంగా మారుతుంది. ఈ ప్రాంతాలంతా వలసలు పోతున్నాయి. ఆ ఫోటో కూడా వేసా, ఈ ప్రాంతం నుండి వలసలు పోతున్న ప్రాంతం ఇదంతా ఎడారిగా మారిపోతున్న సందర్భంలో దీన్ని రక్షించుకునే బాధ్యత మాత్రం ప్రజల మీదనే ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా సరే ఈ రోజు ఆ 31వ తారీఖు, మే 31వ తారీఖు జరిగే కార్యక్రమంలో పెద్ద ఎత్తున మీరు ఇంటింటికి ప్రచారం చేసి ఒక అవగాహనతో ఆ కార్యక్రమంలో మీరు పాల్గొని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం చేపట్టాలి. సూటిగా ప్రశ్నించాలి, మిమ్మల్ని ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించాలి. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గోరుకల్లు రిజర్వాయర్ దగ్గరికి వచ్చి అయ్యా మా పనులు కావాలని చెప్పి కొంతమంది రైతులు అడిగితే మీరు నాకు ఓట్లు వేశారా, సీట్లు ఇచ్చారా అని ప్రశ్నించిన చంద్రబాబు నాయుడు గారిని ఈ రోజు మీరు చైతన్యవంతమై సూటిగా ప్రశ్నించాలి. అయ్యా మీకు ఓట్లు వేసాం, సీట్లు ఇచ్చాం, మాకేం చేస్తారు, చేస్తారా లేదా అని స్పష్టంగా అడగాలి. మేము అక్కడ ఏదో ఆర్థికంగా అభివృద్ధి చెంది మా డబ్బులను తీసుకుపోయి అక్కడ పెట్టుబడి పెట్టి వాడి దగ్గర వచ్చే ఆర్థికమైన పరిస్థితులు తీసుకొచ్చి ఇక్కడికి రావాలంటే ఇక్కడ ఆస్తి పంజరాలు మాత్రమే మిగులుతాయి. కాబట్టి ఇక్కడ ఈ ప్రాంతంలో కూడా తక్షణమే ఈ కార్యక్రమాలన్నీ చేపట్టాలని చెప్పే డిమాండ్ మేము చేస్తున్నాం అని చెప్పి ముఖ్యమంత్రి గారికి ఒక సందేశం కూడా మనము మే 31వ తారీఖున ఇవ్వాలి. ఆ ఇచ్చే ముందుగా ఈ విషయాలన్నీ కూడా ప్రజల ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటూనే ఈ రోజు తహసీల్దార్ గారి దగ్గర మా యొక్క మనసులో ఉన్న బాధను, ఈ ప్రాంతానికి జరుగుతున్న అన్యాయాన్ని ఒక ఉత్తరం ద్వారా ప్రభుత్వానికి పంపిస్తున్నాం. ఈ ప్రభుత్వానికి ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా, ఎన్టీ రామారావు గారి పేరు మీద ఏర్పడిన ఈ పార్టీ మీద మీకు మనసున్నా, ఎన్టీ రామారావు గారి ఆశయం ప్రకారం నెరవేర్చిన తెలుగుగంగ ప్రాజెక్టులో పూర్తి నిర్మాణాలు, కాలువలు, పంట కాలువలు, డిస్ట్రిబ్యూటరీస్, అదేవిధంగా బైపాస్ కెనాలు, ఈ కార్యక్రమాలన్నీ చేపట్టడం, ఈ ప్రాంతంలో చెరువులు చేపట్టే కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి ఒక వినతి పత్రాన్ని తహసీల్దార్ గారికి ఇస్తున్నాం. ఇప్పటికైనా మీరు స్పందించి మా ప్రజలు మిమ్మల్ని ప్రశ్నించక ముందరనే మీరు కార్యక్రమం చేపట్టాలి అని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై రాయలసీమ, జై రాయలసీమ, జై.